నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ముప్పై ఒక్క రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డె వేల మూడు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఎనిమిది రూపాయల పది పైసల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినాల నూట యాభై ఫిల్సు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినాల నూట యాభై ఫిల్సు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు వంద ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఒక్క రూపాయి అవుతుంది పది గ్రాములు అరవై వేల ఏడు వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే మూడు వేల ఏడు వందల నలభై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్